Welcome to APToday NEWS. శ్రీకాకుళం జరిగిన రా కదలిరా సభలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానని తెదేపా జిల్లా అధ్యక్షులు కూన రవికుమార్ అన్నారు. జగన్మోహన్ రెడ్డిలా ఆర్టీసీ బస్సులు పెట్టి మందు, బిర్యానీ, డబ్బులు ఇచ్చి తెచ్చిన ప్రజలు కారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని అన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు, వైసీపీ దౌర్జన్యాలకు క్రీడారంగం కూడా గురైందన్నారు. ఆంధ్ర క్రికెట్ జట్టులో 17వ ఆటగాడి కోసం వైసీపీ నాయకుల ప్రోద్బలంతో జట్టు నాయకుడు, భారత జట్టు టెస్ట్ ఆటగాడు హనుమ విహారిని ఆంధ్ర జట్టు కెప్టెన్సీ నుంచి తప్పించడం దారుణమని మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి అన్ని రంగాలను నాశనం చేశాడని పేర్కొన్నారు.
తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మా సభ స్వచ్ఛందంగా ప్రజలు ఎవరంతటి వారుగా వచ్చినటువంటి వారు. ఇదేదో జగన్మోహన్ రెడ్డి లాగా సిద్ధం సభలు కాదు. ఆర్టీసీ బస్సులు పెట్టి, ఆ బస్సుల్లో మందు పెట్టి, ఆ బస్సుల్లో బిర్యానీలు పెట్టి, ఆ బస్సులో వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చినటువంటి ప్రజలు కాదు. ఎప్పటికైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకి, స్పీకర్కి, శాసనసభ్యులకి అర్థమై ఉండాలి. ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద, ఈ నాయకత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో అందరికి నిదర్శనం నిన్న విజయవంతమైనటువంటి రా కదలిరా సభ. అంటే 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల పైన, అలానే 2 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీల పైన ఇక్కడున్న ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో నిన్న నిరూపించింది ఈ సభ విజయవంతం చేయడం. స్వచ్ఛందంగా మరి కొన్ని వేలాది మంది తరలి వచ్చారనంటే ప్రభుత్వం వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత, వైసీపీ ప్రభుత్వ వ్యతిరేకత, శాసనసభ్యుల వ్యతిరేకత, వైసీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలపైన సాగించినటువంటి దండయాత్ర పైన వ్యతిరేకత, ఇవన్నీ కూడా కలిసి నిన్న ఈ సభను విజయవంతం చేశాయి. అంతేకాకుండా మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఏనాడైతే 2019వ సంవత్సరంలో తెలుగుదేశం అధికారం కోల్పోయారు. నాటి నుంచి నేటి వరకు అవిశ్రాంతమైనటువంటి పోరాటం, అవిశ్రాంతమైనటువంటి ఒక దీక్ష, పట్టుదలతో రేపు ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని చెప్పి మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా గుర్తించి ప్రజల్ని చైతన్యవంతులు చేసి ప్రజలను సభని విజయవంతం చేయడానికి దోహదపడే విధంగా మరి చర్యలు తీసుకున్న మా నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈనాడు ఇంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచకాలకి గురి కానటువంటి వర్గం ఏదైనా ఉందనంటే అరాకొరా మిగిలినటువంటి క్రీడారంగం. అది కూడా ఈరోజు జగన్ రెడ్డి గారి అరాచకానికి, వైసీపీ పార్టీ అరాచకానికి ఈరోజు అది కూడా గురి కావాల్సి వచ్చింది. 56 నెలల పాటు కనీసం ఈ రాష్ట్రంలో క్రీడలంటూ ఉన్నారా, క్రీడాకారులు ఉన్నారా, మానసిక ఉల్లాసానికి నాందిగా ఉన్నటువంటి క్రీడల్ని పూర్తిగా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆఖరి రోజులో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పెట్టి నాసిరకమైనటువంటి స్పోర్ట్స్ మెటీరియల్స్ ఇచ్చి అందులో కూడా కమిషన్ కక్కుర్తే. ఈ కక్కుర్తుల ముఖ్యమంత్రి, ఈ కమిషన్ల ముఖ్యమంత్రి, ఏది కార్యక్రమం చేసినా అందులో కమిషన్ కావాలి. ముఖ్యమంత్రి.